అందరికీ నమస్తే అండి. ఏబిఎన్ రాధాకృష్ణ గారు మొన్న శనివారం రాత్రి వదిలిన వీకెండ్ కామెంట్ బై ఆర్కే. నిజానికి దాని మీద చాలామంది వీడియో చేయమని అడిగారు, కానీ నేను పెద్ద పట్టించుకోలేదు. అది ఆయన ఆలోచన అయింది, ఆయన విశ్లేషణ అయిందని వదిలేశాను. కానీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు. దానిలో ఒక ఫ్లేవర్ మనం అర్థం చేసుకోవాలి. దాని మీద రకరకాలుగా ఎవరికి తోచిన వాళ్ళు విశ్లేషణ, ఎవరికి తోచిన వాళ్ళు అలా చెప్పారు. ఒక ఫ్లేవర్ ప్లెయిన్గా ఒకటి అర్థం చేసుకోవాలి. నేను ఒకటే చెప్తా, నేను 5 నెలల కిందట ఒక వీడియో చేశా. దాదాపుగా 5 నెలలు అయిందో 6 నెలలు అయిందో, ప్రభుత్వం వచ్చిన ఒక నెల రోజుల్లోనే ఒక వీడియో చేశా. ఒక పెద్ద మీడియా అధినేతకి లోకేష్ గారికి పడట్లేదు అని నేను ఆ వీడియో కట్టుబడి ఉన్నా. నెక్స్ట్ 5 years నేను ఆ వీడియో కట్టుబడి ఉంటా. దాని పర్యవసానాలు ఇవన్నీ. సో అంతకు మించి మనం పచ్చిగా చెప్పాలంటే చాలా చెప్పాలని ఉంది. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలండి. ఆర్కే గారు ఏం చెప్పదలుచుకున్నారంటే, లోకేష్ గారు చంద్రబాబు నాయుడిని ఎదగడం లేదు నాయకుడిగా, పవన్ కళ్యాణ్ గారిని మాత్రం బీజేపీ ఒక చాకులా తయారు చేస్తోంది, మంచి నాయకుడిగా తయారు చేస్తోంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అండతో చుట్టేస్తున్నారు, 2029 నాటికి ఆల్టర్నేటివ్గా ఎదుగుతున్నారు. సో లోకేష్ గారు ఇలాగే ఉంటే చంద్రబాబు గారు వయసు అయిపోద్ది, వచ్చే ఎన్నికల నాటికి 2029 నాటికి చంద్రబాబు గారు వయసు అయిపోద్ది. సో లోకేష్ గారు ఏమో ఎదగలేరు, పవన్కో జగన్కో పోటీ కాబోరు అనేటట్టు కాస్త లోకేష్ గారు చిన్నబుచ్చుకునేలాగా ఒక అప్రమత్తం చేస్తూ, అలర్ట్ చేస్తూ, చులకన చేస్తూ, అందులో మనం చాలా భావజాలాన్ని, చాలా కోణాలను వెతకొచ్చు. పాజిటివ్గా తీసుకోవాలంటే మంచిది, ఏబిఎన్ఆర్కే గారు లోకేష్ గారిని అప్రమత్తం చేశారు, అలర్ట్ చేశారు, మంచిదే అని అనుకోవచ్చు. నెగిటివ్గా తీసుకోవాలంటే ఏబిఎన్ఆర్కే గారు లోకేష్ గారిని అవమానించారు, చులకనగా చూశారు అని అర్థం చేసుకోవచ్చు. ఎవరికి ఎలా కావాలంటే అలా. నేనేం తీసుకుంటా, నాకు మొదటి నుంచి తెలుసు వీళ్ళిద్దరి మధ్య ఇంటెన్షన్ ఏంటనేది తెలుసు. కాబట్టి దీని మీద పెద్దగా నేను కామెంట్ చేయదలుచుకోవాలి. ఒకటి మాత్రం నిజమండి, లోకేష్ గారు చంద్రబాబు గారి కంటే కొన్ని విషయాల్లో బెటర్. ఏ విషయమైనా సరే లోకేష్ గారు స్ట్రైట్గా ఉంటుంది. చంద్రబాబు గారు కాస్త నాంచుడు ధోరణి ఎక్కువ ఉంటుంది, మొహమాటం ఎక్కువ ఉంటుంది, ఏది కూడా త్వరగా తేల్చడు ఆయన. కానీ లోకేష్ గారు అలా ఉండదు, ఫటాఫట్ ధనాధన్ స్ట్రైట్గా ఉంటుంది. ఎవరికైనా సీట్ కావాలని వెళ్ళినా, పదవి కావాలని వెళ్ళినా, పని కావాలని వెళ్ళినా అవుద్దా లేదా, అయితే ఎన్ని రోజుల్లో అవుద్ది, అవ్వకపోతే ఎందుకు అవ్వదు, మొహం మీద చెప్పేస్తాడు ఆయన. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఒక క్వార్టరీకి అలవాటు పడిపోయారు. ఇక్కడ లోకేష్ గారికి కూడా చుట్టూ ఒక క్వార్టరీ ఉంది. చంద్రబాబు గారు లాగానే లోకేష్ గారు చుట్టూ ఒక క్వార్టరీ ఉన్నప్పటికీ అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతాడు లోకేష్ గారు. చంద్రబాబు గారు గతంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ అప్పచెప్పేశారు. ఒక నలుగురిని ఐదుగురిని తన చుట్టూ పెట్టుకొని ఆయన అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు, వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాడు. లోకేష్ గారు ఇక్కడ తన చుట్టూ క్వార్టరీ ఉన్నప్పటికీ, తనకు ఒక బలమైన టీం ఉన్నప్పటికీ తను అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతాడు. అన్నీ కూడా తను తెలుసుకుంటాడు, తను తెప్పించుకుంటాడు, తను అధ్యయనం చేస్తాడు. అలాగే చంద్రబాబు గారికి లోకేష్ గారు ఒక రకంగా చంద్రబాబు గారి కంటే లోకేష్ గారు నాయకుడిగా ముదిరారు.
మాసివ్గా చంద్రబాబు గారికి ఉన్న మాస్ ఇమేజ్ కంటే లోకేష్ గారికి కొంత మాస్ ఇమేజ్ ఉంది. చంద్రబాబు గారు కొన్ని కొన్ని పదాలు కొన్ని భాష వాడలేరు, లోకేష్ గారు కొన్ని పదాలు కొన్ని భాష వాడతారు. చంద్రబాబు గారు అంటే స్పీకర్గా చూసిన, అంటే మాట్లాడే వక్తగా చూసిన, సబ్జెక్ట్ పరంగా చంద్రబాబు గారు అనుభవం వేరు, ఆయన నాలెడ్జ్ వేరు, ఆయన అడ్మినిస్ట్రేషన్ వేరు, ఆయన పరిపాలన ఎవరికీ చేత కాదు, ఆయనలా పరిపాలించడం ఎవరికీ చేత కాదు, ఆయనలా ఆలోచించడం ఎవరికి చేత కాదు, ఆయనకున్న విజనరీ ఎవరికీ ఉండదు. కానీ యాజ్ ఎ లీడర్ చంద్రబాబు గారు లోకేష్ గారు పెద్ద ఏది భేదాలు అయితే ఏమీ లేవు. ఒక రకంగా లీడర్గా చంద్రబాబు గారి కంటే లోకేష్ గారే ఇప్పుడు ముదురుతున్నారు. సో 2029 నాటికి యాజ్ ఏ ఇక్కడ ఏబిఎన్ఆర్కే గారు చెప్తున్నది లీడర్షిప్ క్వాలిటీస్ గురించా, అడ్మినిస్ట్రేషనల్ క్వాలిటీస్ గురించా? అడ్మినిస్ట్రేషనల్ క్వాలిటీస్ అయితే ఎన్నికలతో పని లేదు, ఎన్నికల తర్వాత సీఎం కుర్చీ ఎక్కిన తర్వాత నిరూపితం అవుద్ది. లీడర్షిప్ క్వాలిటీస్ గురించి మాట్లాడితే దాన్ని ఎంచక్కర్లా, లోకేష్ గారిని అయితే ఎంచక్కర్లేదు. కాకపోతే ఆయనకంటూ ఒక టీమును తయారు చేసుకున్నారు, ఆయనకంటూ ఎమ్మెల్యేల్లో తన వాళ్ళకి టికెట్లు ఇప్పించుకున్నారు, తన వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. అంతెందుకు ఇప్పుడు ప్రతి డిపార్ట్మెంట్లో లోకేష్ గారికి తెలియకుండా పని జరగట్ల, ప్రతి డిపార్ట్మెంట్లో ఆయన కంట్రోల్లోనే ఉంది. ఒక జనసేన పార్టీకి ఇచ్చిన శాఖలు తప్ప మిగిలిన అన్ని శాఖల్లో కూడా, సెక్రటేరియట్లో కూడా, ఎక్కడ జిల్లా స్థాయిలో కూడా ఏమండి, ఒకప్పుడు ఒక డిఎస్పీనో సిఐనో నియమించాలంటే మంత్రి స్థాయి వాళ్ళు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు, పార్టీ పవర్లో ఉన్నవాళ్ళు, పార్టీ హయ్యర్ లెవెల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు లోకేష్ గారు ఎంత సూక్ష్మ స్థాయికి వెళ్ళాడంటే ఒక నియోజకవర్గంలో సిఐ పోస్టింగ్ అయినా సరే ఆయన టీంకి తెలియకుండా జరగట్లా. ఒక ఎమ్మెల్యే సిఐ పోస్టింగ్ వేయించుకోలేకపోతున్నాడు, డిఎస్పీ పోస్టింగ్ వేయించుకోలేకపోతున్నారు జిల్లా స్థాయి వాళ్ళు. ఒక జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇదిగో మాకు ఐసిడిఎస్ పీడీ కావాలి అని లెటర్ ఇస్తే వాళ్ళకి ఇవ్వట్లా, వీళ్ళకి ఎవరికి తోస్తే వాళ్ళకి ఇస్తున్నారు. జిల్లా స్థాయి అధికారుల నియామకం కానీ, డిఎస్పీలు కానీ, సిఐలు కానీ, ఆర్డీఓలు కానీ అందరినీ కూడా లోకేష్ గారి ద్వారానే నియామకం జరిగింది. అంటే ఆయనకి పార్టీలో కంట్రోల్ లేనట్ట, ఎమ్మెల్యేల మీద కంట్రోల్ లేనట్టేనా? అందుకే నేనేం చెప్తున్నానంటే లోకేష్ గారిని మరీ అంత తీసిపడేయక్కర్లా, ఆయన తీసుకోవాల్సిన కంట్రోల్ కంటే ఎక్కువ కంట్రోలే తీసుకున్నాడు, ఉండాల్సిన లీడర్షిప్ కంటే ఎక్కువ లీడర్షిప్పే ఉంది. వక్తగా కానీ లీడర్గా కానీ ఆల్రెడీ ఆయన ఎస్టాబ్లిష్ అయ్యాడు, ముదిరాడు, సబ్జెక్ట్ తెలుసుకున్నాడు, సో రాటు దేలాడు, మాసుగా తనను తాను మార్చుకున్నాడు. కాబట్టి దీన్ని అలర్ట్ చేయాల్సింది ఎందుకు అలర్ట్ చేయాలి? ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారేమో అనేది అలర్ట్ చేయాలి. ఎమ్మెల్యేల వ్యవహారాల్లో, నియోజకవర్గ వ్యవహారాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయితే వాళ్ళు ఏమైనా తిరుగుబాటు చేస్తారేమో అని అలర్ట్ చేయాలి. అలా అలర్ట్ చేయాలి తప్ప ఇతనిలో లీడర్షిప్ క్వాలిటీస్ లేవు, ఇతను పవన్ కళ్యాణ్ గారికి ఆల్టర్నేటివ్ కాబోడు, చంద్రబాబు గారికి చాటుని ఇతను ఎదగడం లేదు అని చెప్పే పని అయితే లేదు, అలా చెప్పాల్సిన పని అయితే లేదు. ఇది నా ఉద్దేశం, ప్యూర్లీ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే నేను చెప్తున్నా. యాక్చువల్లీ నేను చెప్తే కొంచెం స్ట్రైట్గా బోల్డ్గా కాంట్రవర్సీలు చెప్పాల్సి వస్తుందని నేను ఇష్యూ మీద 3 రోజులు రెస్పాండ్ అవ్వాలి. 3 రోజుల తర్వాత లేట్గా నేను ఎందుకు రెస్పాండ్ అవుతున్నానంటే ఇంటర్నల్గా ఏం జరుగుతుందో తెలుసు. లోకేష్ గారికి ఏబిఎన్ఆర్కే గారికి విభేదాలు ఉన్నమాట వాస్తవం. ఎందుకు అనేది నేను చెప్పలేను, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా. ఇప్పుడు చంద్రబాబు గారికి ఏబిఎన్ఆర్కే గారికి బాగానే ఉంది, కానీ లోకేష్ గారు దగ్గర నుంచి చూశాడు, ఏ మీడియా అధినేత ఏమిటి, ఆయన క్వాలిటీస్ ఏమిటి, ఆయన లక్షణాలు ఏంటి, వాళ్ళు ఏం అడుగుతారు అనేది మొత్తం చూశాడు ఆయన. సో గత 5 ఏళ్ళు ఒకటి పచ్చిగా స్ట్రైట్గా ఒకటి చెప్తా, గత లాస్ట్ 5 years TV5 ఏబిఎన్ని కంపేర్ చేస్తే TV5 support చేసినంతగా ABN support చేయలే. TV5 ఏమీ ఆశించలే, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చాలా ఆశించారు టీడీపీ వాళ్ళ దగ్గర. టీడీపీ వాళ్ళే అదేంటది ఆకలిగా ఉన్నవాడి దగ్గర మూతులు నాక్కుంటారు అంటారు చూడండి ఆ సామెత. సో గత 5 ఏళ్ళలో ఏబిఎన్ అదే చేసింది, ఆంధ్రజ్యోతి అదే చేసింది. పార్టీ అధికారంలో లేకపోయినా, పార్టీ కష్టాల్లో ఉన్న, కార్యకర్తలు నాయకులు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని చాలా నానా విధాలుగా పీక్కుతున్నారు. అంతెందుకు ఎన్నికల టైంలో కూడా యాడ్లు ఇవ్వకపోతే వాళ్ళ వార్తలు కవర్ చేయలే, పెయిడ్ ఆర్టికల్స్ ఇవ్వకపోతే, ప్యాకేజ్ ఇవ్వకపోతే వాళ్ళ వార్తలు కవర్ చేయలే ఏబిఎన్లో. ఇంక ఇవన్నీ చెప్పుకునే కొద్దీ పచ్చిగా కొన్ని కొన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేనేం చెప్తానంటే లోకేష్ గారు ఏ మీడియా లక్షణాలు ఏమిటి అనేది ఆయనకు తెలుసు. సో ఒక రకంగా నాయకుడిగా ఎదగాలంటే ఒక్కటేనండి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఏ నాయకుడికి ఎంతవరకు ఇవ్వాలి, ఏ మీడియా అధినేతకి ఎవరికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఎంత ప్రయారిటీ ఇవ్వకూడదు అనేది తెలుసుకుంటే చాలండి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఫెయిల్ అయ్యారు. ఆయన ఎవరిని ఎంకరేజ్ చేయాలో తెలియదు, ఎవరిని తగ్గించాలో తెలియదు, ఎవరిని కోల్పోవాలో తెలియదు, ఎవరిని దగ్గర పెట్టుకోవాలో తెలియదు. తెలియక ఆయన ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాడు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ పనికిమాలినోళ్ళే, ఆయన దగ్గరకు వచ్చే ఫీడ్బ్యాక్ అంతా మారిపోయి మారిపోయి వస్తుంది. సో అలా జగన్మోహన్ రెడ్డి గారు పోయారు రాజకీయంగా. ఇప్పుడు ఆ స్థితికి ఉండడానికి అదే కారణం. సో లోకేష్ గారు ఆ తప్పు చేయకూడదు. సాధారణంగా అధికారంలో ఉన్నప్పుడు అటువంటి తప్పులు జరుగుతాయి, అవి పతనానికి కారణమవుతాయి. సో లోకేష్ గారు ఇప్పుడు అలర్ట్గా ఉండాలి అంటే తను తండ్రి చాటు బిడ్డగా ఎదగట్లేదు అనేదాన్ని నేను ఒప్పుకోను, కానీ ఎదిగాడు, అన్నిట్లో వేలు పెడుతున్నాడు. కాకపోతే వాస్తవాలు తెలుసుకుంటే బెటర్. ఫీల్డ్ లెవెల్లో ఉన్న వాస్తవాలు ప్రాక్టికల్గా రియాలిటీగా తను తెలుసుకొని అవపోసన పడితే బెటర్. ఎవరిని తగ్గించాలో, ఎవరిని పెంచాలో, ఎవరికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో, ఎవరిని ఎక్కించుకోవాలో, ఎవరిని దించాలి అని తెలిస్తే చాలు, ఎవరిని ఎలా వాడుకోవాలని తెలిస్తే చాలు. అంతే తప్ప అనవసరమైన చెత్తనంతనం కూడా దగ్గర పెట్టుకున్నా అది నష్టమే, మైనస్సే. Thank you.